అందరికీ నమస్కారం. రేపే శ్రీరామనవమి. చాలా పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకి తరగని సరిపడా ధనం వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, సీతారాముల అనుగ్రహం లభిస్తుంది, కావలసినంత ఐశ్వర్యం వస్తుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. శ్రీరామనవమి అనేది రాముడు పుట్టినరోజు. ఈ రోజే సీతారాముల కళ్యాణం జరిగిందని, రావణ సంహారం తర్వాత పట్టాభిషేకం కూడా ఈరోజే జరిగిందని శాస్త్రాలు చెప్తున్నాయి. హిందూ పండుగలలో విశిష్టమైన పండుగ శ్రీరామనవమి. ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శ్రీరామనవమికి ఎంతో విశిష్టత ఉంటుంది. మామిడి చెట్టు గుబుర్లలో కూర్చొని కోకిల రాగాలు వినిపించే జా మాసం చైత్రమాసం. లేత చిగురాకులతో, మామిడి పూతతో, కాయలతో చెట్టు కాయలు కలకలలాడిపోతూ ఉంటుంది. ముందుగా చైత్రంలో వసంత ఋతువును ఆహ్వానిస్తూ ఉగాది వస్తుంది. వసంత ఋతువులో ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది, మానసిక ఉల్లాసం కలుగుతుంది. పుష్పమాసే హితర వహ సంఘర్ష దైవ పుష్పిత అంటే పువ్వులు ఒకదానితో ఒకటి పోటీ పడి మరి వికసిస్తూ ఉంటాయట. ఉగాది పండగ రోజు చేదు తీపి పచ్చడి తినటంతో పాటు శ్రీరామనవమి వేడుకలు కూడా మొదలవుతాయి. వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించాడు. రామజనన గాథలోనే విశేషముంది, దాన్ని దేవరహస్యం అనవచ్చు. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వస నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక వైద్యుడైన నాథుడు కౌశల్యక పుత్రుడుగా అవతరించాడు. సర్వదేవతలకి మాతృమూర్తి అదితిదేవి, దేవతాశక్తులకు మూలం. ఆ దేవి ఆదిదేవతగా నక్షత్రం పునర్వసు నక్షత్రం. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడుగా అతిథి నక్షత్రంలో జన్మించాడంటారు. పునర్వసులో జన్మించటంలో ఇంతటి అంతర్యం ఉంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ శ్రీరామనవమి రోజున ఒక రెండు ప్రత్యేకమైన వస్తువులను ఇంటికి కొని తెచ్చుకుంటే మీ దశ మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. రాముల వారి అనుగ్రహంతో ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి శ్రీరామనవమి రోజు ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఒకే మాట, ఒకే బాట, ఒకే భార్య, మాట తప్పని వైర్యం, మడమ తిప్పని శౌర్యం ప్రతి మనిషిలోనే ఉండాల్సిన లక్షణాలు. వీటన్నిటికీ ప్రతిరూపమే పరమ పావనమూర్తి శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముడు మానవాళికి మార్గదర్శకుడు. ఒక ఉత్తమ మానవుడి లక్షణాలు ఎలా ఉండాలో ఆచరించి చూపించిన మహనీయుడు. శ్రీరామనవమి శ్రీరాముడి యొక్క జన్మదిన వేడుక. విష్ణుమూర్తి యొక్క ఏడవ అవతారమే రామావతారం. చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్న మధ్యాహ్న సమయమందు రాముడు జన్మించాడు. చైత్రశుద్ధ నవమి వసంత నవరాత్రులతో ఆఖరి రోజు. తొమ్మిది రోజులు అంటే ఉగాది రోజు మొదలుకొని శ్రీరామ నవమి రోజు వరకు ఉత్సవాలు, ఆచరణలు, పూజలు, భజనలు, కీర్తనలు చేస్తారు. నవమి రోజున సీతారామ కళ్యాణం చేస్తారు. మరునాడు దశమి రోజున పట్టాభిషేకం చేస్తారు. ఉత్తర భారతదేశంలో మిథిల, అయోధ్య, తమిళనాడులో రామేశ్వరంలో, ఆంధ్రప్రదేశ్లో భద్రాచలంలో చాలా వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. అయోధ్యలో లక్షలాది మంది పవిత్రమైన సరయూ నదిలో స్నానం చేస్తారు. రథయాత్రలో పాల్గొంటారు. రాముడి ఆలయం లేని ఊరంటూ భారతదేశంలో ఉండదు. ఆ ఆలయాలన్నిటిలోనూ పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం తప్పకుండా చేస్తారు. చైత్రమాసం ఆరంభం. ఇప్పుడిప్పుడే ఎండలు ముదురుతూ ఉంటాయి. అందుకేనేమో సీతారామ కళ్యాణంలో తప్పకుండా మిరియాలు వేసిన పానకం అందరికీ ఇస్తారు. పాయసం తప్పకుండా చేస్తారు. కళ్యాణంలో జరిగే త తలంబ్రాలు పెళ్లి కాని పిల్లలు అక్షింతలుగా వేసుకుంటే వెంటనే పెళ్లి కుదురుతుంది అని ఒక నమ్మకం. అలాగే ఈ శ్రీరామనవమి రోజు అయోధ్యలోని బాలరాముడి విగ్రహానికి సూర్యాభిషేకం చేస్తారు. రామ జన్మభూమిలో శ్రీరాముడు కొలువు తీరిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి ఇది. ఈరోజు అయోధ్య ఆలయంలోని గర్భగుడిలో బాలరాముడి నుదుటిన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నానికి ముందు బాలరాముడి నుదుటిన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. మొత్తం ఆరు నిమిషాల పాటు కిరణాలు ప్రసరిస్తాయి. ఇక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు అయోధ్యలో ఈ అద్భుతం జరుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజు యాలకులను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న యాలకుల ప్యాకెట్ని ఇంటికి తెచ్చినా చాలు, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. కనుక శ్రీరామనవమి రోజు యాలకులను ప్యాకెట్ తెచ్చుకోండి. ఇంటే ఎక్స్పైర్ అయిపోయినవి, డ్యామేజ్ అయినవి కా యాలకుల ప్యాకెట్ కాకుండా మంచి యాలకుల ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇరవై ముప్పై రూపాయలకు మంచి యాలకుల ప్యాకెట్ వచ్చేస్తాయి. ఆ యాలకులను ఇంటికి తెచ్చుకొని కొన్ని యాలకులను తీసి పొడిలాగా చేసి పానకంలో కలిపి తాగండి. ఈరోజు అందరూ బెల్లం పానకం తాగుతారు కదా, ఆ పానకంలో కొంచెం యాలకుల పొడిని వేసుకొని తాగండి. మీ ఇంట్లో ఆల్రెడీ యాలకులు ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న యాలకుల ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి.
ఈరోజు ఎవరైతే యాలకుల ప్యాకెట్ను కొని తెచ్చుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు. శ్రీరామనవమి రోజు పసుపును అంటే చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకుంటే చాలా మంచిది. రాముడికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మళ్ళీ వచ్చే శ్రీరామనవమి కల్లా మీ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, పవిత్రమైనది. రామనవమి రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ మీ ఇంటికి వస్తుంది. చెడంతా పోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా తెచ్చిన పసుపుని ముఖానికి రాసుకోవచ్చు, లేదా కాళ్ళకు రాసుకోవచ్చు, గుమ్మాలకు రాసుకోవచ్చు, లేదా పూజలకి వాడవచ్చు, లేదా వంటలకి కూడా వాడుకోవచ్చు. లేదా ఈ పసుపుతో అక్షింతలు చేసి ఆ అక్షింతలతో అయోధ్య అక్షింతలను మిక్స్ చేసి అయోధ్య అక్షింతల పరిహారం చేసుకోవచ్చు. అయోధ్య అక్షింతల పరిహారం గురించి వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక రామనవమి రోజు అందరూ పసుపును తెచ్చుకోండి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, తరతరాలకు తీరిన తరగని ఆస్తి వస్తుంది. అలాగే శ్రీరామనవమి రోజు ఈ మిరియాలు బెల్లం కొని తెచ్చినా మంచి జరుగుతుంది. అందరూ పానకం గురించి మిరియాలు బెల్లం కొని తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి వాటి గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పనవలసిన అవసరం లేదు. యాలకులు, పసుపులు ఈ రెండు వస్తువులను ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు. రామనవమి రోజు ఈ రెండు వస్తువులను తప్పనిసరిగా కొని తెచ్చుకోండి. రెండు కుదరకపోతే కనీసం ఏదైనా ఒకటి అయినా సరే తెచ్చుకుంటే లక్ష్మి అనుగ్రహంతో తరతరాలకి తరగని ఐశ్వర్య ఆస్తి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ జరిగినది. యావత్ భారతదేశాన్ని ఈ ప్రాణప్రతిష్ఠను వీక్షించింది. ఈ ప్రాణప్రతిష్ఠకు ముందు అందరికీ రామ మందిరం చిత్రపటం మరియు అయోధ్య అక్షింతలను అందించారు. భారతదేశంలోని ప్రతి ఇంటికి అయోధ్య అక్షింతలను అందించారు. హిందువులు ఆ అక్షింతలను వృద్ధి చేసుకొని దాచుకున్నారు కూడా. ఆ అక్షింతల్ని శుభకార్యాలలో కూడా వాడుతూ ఉన్నారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటి రాముల వారి పండుగ కనుక ఈ రామనవమి రోజు అయోధ్య అక్షింతలతో ఒక చిన్న పని చేస్తే సకల శుభాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అయోధ్య అక్షింతలను వృద్ధి చేసుకొని దాచుకున్నారు కదా, ఆ అక్షింతలలో నుండి రెండు గింజల్ని తీసుకొని ఆ రెండు గింజల అక్షింతలతో ఇంకొన్ని అక్షింతలను కలిపి ఆ అక్షింతల్ని శ్రీరాముడి చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే శ్రీరాముడి ముందు దీపం పెట్టండి, ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తర్వాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పదకొండు సార్లు జపించాలి. ఇలా జపించిన తర్వాత అక్షింతలను ఇంట్లో వాళ్ళందరూ కూడా తలపై వేసుకొని, చిన్న పిల్లలు కూడా మాత్రం పెద్దలే వారి తలపైన వేయండి. తర్వాత కొన్ని అక్షింతలను వేసి చిన్న పేపర్లు వేసి పొట్లంలా కట్టి ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టండి.
లేదా వ్యాపార స్థలంలోనైనా సరే గల్లాపెట్టెలోనైనా పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలను ప పర్సులో కూడా పెట్టుకోండి. చదువుకునే పిల్లలు ఉంటే వారి బ్యాగులో కూడా కొన్ని అక్షింతలను పెట్టుకోవాలి. శ్రీరామనవమి రోజు అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే రాముడి అనుగ్రహం కలుగుతుంది. స్వయంగా అయోధ్య రాముడే మీ ఇంటికి వస్తాడు, వర్షం కురిపిస్తాడు, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరే వారి దగ్గర నుండి అయినా తీసుకోండి. లేదా కొన్ని అక్షింతలను ఇంట్లోనే కలిపి వాటిని చేతితో పట్టుకొని విజయ మంత్రాన్ని జపిస్తే అవి శ్రీరామ అక్షింతలంత పవిత్రంగా మారుతాయి. అవి వాటితో ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అయోధ్య అక్షింతలతో ఇలా చేసి అందరు శుభ ఫలితాలు పొంది సంతోషంగా జీవించండి. రావణుడి మీద సాధించిన విజయం, సీతతో రాముడి వివాహం, పట్టాభిషేకం ఈ మూడు కలిపి వేడుకగా నిర్వహించే పండుగే ఇది. మన దేశంలో చాలా ప్రాంతాల్లో శ్రీరామనవమి తొమ్మిది రోజుల పండుగగా జరుపుకుంటూ ఉంటారు. గ్రామాలలో హరికథలు చెప్తూ ఉంటారు. ప్రతి వీధుల్లో నవమి పందిళ్ళు వేస్తూ ఉంటాయి. సీతారామ కళ్యాణమే కాక సాయంత్రం అయితే ఎన్నో కార్యక్రమాలకు ఈ పందిళ్ళు నిలువవుతాయి. హరికథ కాలక్షేపం ముఖ్య కార్యక్రమం, సంగీత కార్యక్రమాలు, సాంప్రదాయ నృత్యాల వంటివి ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకు గుర్తుగా ఈ చైత్ర శుద్ధ నవమి నాడు తెలంగాణలోని భద్రాచలంలోని సీతారామ కళ్యాణోత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. రాముడి గురించి తెలియని వారు ఉండరు. తండ్రి మాట జవదాటని వాడు, నిత్యము సత్యము పలికేవాడు. హిందూ మతానికి చెందిన వారు కాకపోయినా కూడా వారికి కూడా శ్రీరామచంద్రుడి గురించి తెలిసే ఉంటుంది. భక్తులు అమితమైన అమిత భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుడిని కొలుస్తూ ఉంటారు. చైత్ర మాసం శుక్లపక్షం నవమి తిథిలో శ్రీరామ నవమిని ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. దేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ ఆచారాలను, పూజలను పాటిస్తూ శ్రీరాముడి పేరును జపిస్తూ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రాత్మక మూర్తికి మాత్రమే కాదు, శ్రీరాముడు మంచితనానికి, దయకు, నమ్మకానికి చిహ్నం లాంటి వాడు. అందుకనే శ్రీరాముడిని పురుషోత్తముడని చెప్తూ ఉంటారు. అంటే పురుషులలో మంచి లక్షణాలు కలిగిన ఉత్తమమైన వాడని అర్థం. ప్రపంచం మొత్తం శ్రీరామనవమి ఆదర్శంగా తీసుకోవాలి. శ్రీరాముడిని కొలిచే భక్తులకు శ్రీరాముడికి సంబంధించిన విషయాలు తెలిసే ఉంటాయి. అయితే వారికి కూడా తెలియని కొన్ని విషయాలు కూడా ఉంటాయి. శ్రీరాముడికి కీర్తి ప్రతిష్టలు ఇనుమడించేలాగా రామావతార ముఖ్య ఉద్దేశాన్ని సాధించడంలో రామాయణంలోని ఓ మూడు స్త్రీ పాత్రలు ప్రేరణగా నిలిచాయి. వారిలో ప్రథమ స్థానం కైకేయిది. ఆమెకు ప్రేరేపించిన మందరది ద్వితీయ స్థానం.
మందన ప్రేరణతోటే రాముడు పట్టాభిషేకానికి కైకేయి విఘాతం కలిగించి అరణ్యవాసానికి కూడా విజయం సాధించింది. ఇక మూడవ వ్యక్తి శూర్పణఖ. అరణ్యవాసంలో ఉన్న శ్రీరాముడు పంచవటిలో ఋషులతో కలిసి వేద శాస్త్రాలతో గురించి సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. ఈ సమయంలో శ్రీరామచంద్రముని కవ్వించి రాక్షస సంహారం బీజం వేసింది శూర్పణఖ. దండకారణ్య స్థిత సమస్త రాక్షసుల చావునకు ఖర దూషణల ఈమె మరణానికి కారణభూతమైంది. అక్కడ నుంచి లంకకు చేరుకొని ఆ నొ అక్కడ అంటించడమే కాదు, సీతాదేవిపై తన అన్న రావణుడికి వ్యామోహం కలిగేలాగా చేసింది. రావణునికి పంచవటికి రప్పించి సీతను అపహరించేలాగా చేసి చివరకు పౌరసత్యవ్రత కూడా హేతువైంది. శ్రీరామనవమి వచ్చిందంటే చాలు అందరికీ పండగే. పండగ వాతావరణంలో ఊరంతా కలకలలాడుతూ అయితే శ్రీరామనవమి రోజున పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించి చేసుకోవాలి. అదే విధంగా ఈ పూజ గదిని శ్రీరాముని ఫోటో నుంచి ధూప దీప నైవేద్యాలతో పూజించుకోవాలి. శ్రీరామనవమి రోజున రావి ఆకులను మీ పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. ఆ తర్వాత ఆ ఆకులని పసుపు దారంలో కట్టి మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. ఈ రావి ఆకు మీద గంధంతో శ్రీరామ రాయాలి. ఇలా రా చేయడం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు అపర కుబేరులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీరాముని అక్షింతలతో ఇలా చేయండి. అలాగే ఇంటికి ఈ వస్తువులను కొని తెచ్చుకోండి. ఈ విధంగా శ్రీరామనవమి రోజు ఈ విధంగా చేస్తే ఆ శ్రీరాముడి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉండి ఆ సీతారాముల అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది.